గుర్తుగా కౌసల్య పుత్రుడాట, భర్త శత్రుఘ్నులు పరగతమ్ములట, శిరముగా అయోధ్య శ్రీరాములట స్వామి మంగళం మంగళం రామా నీకు మంగళం మంగళం. నల్లని వారాట నగుమోము వారాట బలువైన హాజాన బాబుడాట, కలికి మేనుల గొప్ప కన్నుల వారాట, ఇలా లేని బంగార్ప దుప్పాటి వారాట. మంగళం మంగళం రామా నీకు మంగళం మంగళం. మేటి వజ్రాల కిరీటముల వారాట, తేట చెక్కిట ముద్దు దేవుడాట, తాటకి నీ ఒక కూల తరగూర్చినాడట, గట్టంపు వేగమే కాచిన వాడట. మంగళం మంగళం రామా నీకు మంగళం మంగళం. రద్దుగర్రాతి నాతిగ చేసినాడట, హెరువక హరివిల్లు విరచేనాట, పరవాటి జనకుని మెప్పించినాడట, ధరణు జనులను పెండాడి ధన్యుడైనాడట. మంగళం మంగళం రామా నీకు మంగళం మంగళం. కోరిన వారికి కోర్కెలిచ్చునాట, ఇహలోక పరలోక నాదుడట, శిరముగా కూర్చున్నే దివ్యాంజనేయ, శిరముగా భద్రాద్రి శ్రీరాములట స్వామి మంగళం మంగళం రామా నీకు మంగళం మంగళం. అది.